ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, భయంకరమైన ఈ యొక్క దేవుని యొక్క ఉగ్రత పాత్రలు, మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడి అని ఆలయంలో గొప్ప స్వరము ఆ ఏడుగురు దూతలతో చెప్పగా వింటిని. 16వ అధ్యాయము ప్రకటన గ్రంథంలో ఏడుగురు దూతలతో చెప్పినప్పుడు అదే సమయంలో ఆ స్వరము వినుట యోహాను భక్తుడికి జరిగింది. యోహాను భక్తుడు ఇంకా ప్రాణంతోనే ఉన్నాడు. తన ఆత్మ పరవశములో పరలోకములో ఉంది. పరలోకంలో చూసిన ఈ యొక్క సంగతి, ఈ విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. 15వ అధ్యాయంలో ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. పరలోకమందు చూస్తూ ఉన్నాడు యోహాను భక్తుడు. 7 తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపం సమాప్తము ఆయను అని తను రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ అద్భుతమైన సన్నివేశంలో మనకు అర్థమైన విషయం ఏమనగా, దేవునికి కోపం ఉంది. దేవునికి ఎవరి మీద కోపం ఉంది? ఈ విషయాన్ని మనము చూసినప్పుడు దేవుని కోపము రేపిన వారు ఎవరు? దేవుని కోపమునకు ఎంతకాలం పట్టింది, ఎంతగా ఓర్చుకుంటున్నాడు ప్రభు అని గనక మనము అర్థం చేసుకోగలిగితే, ఎందువల్ల ప్రభుకి ఇంత వేదన, కోపము, ఉగ్రత అనే సత్యం మనకు అర్థమవుతుంది. ఇక్కడ దేవుని యొక్క ఉగ్రత ఎందుకు ఈ యొక్క ఇశ్రాయేలీయుల అవిధేయతను బట్టి, అవివేకమును బట్టి, వారు చేస్తున్న క్రియలను బట్టి ఆ ప్రభు ఇలాగూ సెలవిచ్చి ఉన్నాడు. రాబో దినములలో జరగబోతున్న ఈ సంగతి యెరూషలేములోను యూదాలోను ఆ ప్రభు కుమ్మరించబోతున్న కోపాగ్ని మనకు ఇక్కడ కనబడుతుంది. ఆ ప్రభు ఏ జనము ఏ రాజ్యము తనకు స్వాస్థ్యముగా చేసుకున్నాడో ఆ రాజ్యములో ఆ ప్రజలను చెదరగొట్టబోతూ ఉన్నాడు. ఏమంటున్నాడు ప్రభు? యిర్మీయా గ్రంథంలో 27లో చెప్పిన విధంగా అలాగే చేసి ఉన్నాడు. కాడిని తన మెడ మీద పెట్టుకొనదో, కాడిని తన మీద మెడ మీద పెట్టుకొనదు. ఎవరు? కొత్తగా లేకపోతే మొండి అయిన ఎద్దు. దానిని నేను అతని చేత బొత్తిగా నాశనము చేయించే వరకు ఆ జనమును ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను శిక్షించదను. క్షామము చేతను తెగులు చేతను శిక్షించదను. కాబట్టి ఇదే యెహోవా వాక్కు. ప్రవక్తలేమి, సోదగాండ్రేమి, కలలు కనవారేమి, కాలజ్ఞానులేమి, మంత్రులేమి, వీరందరూ కూడా పలుకు పలుకును లక్ష్య పెట్టకుడి. వీరేం చేసి ఉన్నారు? ఇశ్రాయేలు వారి యొక్క భూభాగములో వారి యొక్క కష్టార్జితమును, వారి యొక్క ఫలములను అనుభవించకుండా వారు దూరముగా తోలివేయనట్లు మిమ్మును నేను వెళ్ళగొట్టునట్లును మీరు నశించునట్లును వారు అబద్ధ ప్రవచనములు మీకు ప్రకటింతురు. ఈ యొక్క భయంకరమైన సంగతి మీరు గమనించారా? ఆలోచించారా? ఎవరి వల్ల ఇశ్రాయేలులు చెడిపోయి ఉన్నారు? ఎవరి వల్ల వాళ్లకు ఈ గతి పట్టింది? ఎందుకు తోలివేసి ఉన్నాడు ప్రభు? ఎందుకు వారిని నలగొడుతున్నారు, కాల్చివేస్తున్నాడు, నశించున్నట్లు వారిని ప్రభు ఎంతగానో ఉగ్రత చూపిస్తున్నాడు. ఎందుకనగా వారు అబద్ధ ప్రవచనములు ప్రకటించినప్పుడు వారు నమ్మి ఉన్నారు.
కాబట్టి బబులోను రాజు యొక్క దాస్యమునకు ప్రభు అప్పగించాడు. అక్కడే చచ్చారు, అక్కడే బతికారు. అక్కడ 70 సంవత్సరములు దాస్యపు వేదనలు అనుభవించారు. అక్కడే సేద్యం చేసుకున్నారు. నేను వారికి నెమ్మది కలగ చేసే వరకు వారు అక్కడే దాస్యము చేదురు అని ప్రభు చెప్పి ఉన్నారు. మరి ప్రభు కనుకర సంపన్నుడు కాబట్టి మరలా నెమ్మది కలగ చేతును అని చెప్పిన విధంగా వారికి నెమ్మది కలగా చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి ప్రభు ఎందుకు మీరు దాస్యము పొందుట, దేవుని యొక్క ఆజ్ఞ ఇచ్చినట్లు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను తెగులు చేతనైనను నీవు నీ ప్రజలను చావనేలా? ఎందుకు ఇశ్రాయేలు ఎందుకు చావాలి? ఎందుకు నువ్వు ఖడ్గం పాలవ్వాలి, క్షామం పాలవ్వాలి అని ప్రభు వాపోతూ ఉన్నాడు. ఎందుకనగా మీతో చెప్పు అబద్ధ ప్రవక్తల ప్రవచనాలే ప్రకటించుచూ ఉన్నారు. ప్రవక్తలు అబద్ధమే ప్రకటిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో ఇటువంటి బోధలే ఉన్నాయి, అబద్ధ ప్రవచనాలే ఉన్నాయి, అబద్ధపు బోధలే ఉన్నాయి. సత్యమును వెళ్ళగక్కలేని ప్రవక్తలుగా ఉన్నారు, శరీరమును ప్రేమించువారుగా ఉన్నారు, సత్యమునకు అంకితము కానివారుగా ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ప్రవక్తలు అబద్ధమే ప్రకటించుచూ ఉన్నారు. నేను వారిని పంపలేదు, నేను వారిని పంపలేదు, వారి మాటలు అంగీకరింపవద్దు. ఇదే యెహోవాకు. Therefore hearken not unto the words of the prophets that speaketh unto you, saying, Ye shall not serve the king of Babylon, for they prophesy a lie unto you. You shall not serve the king of Babylon. బాబిలోనుకి ఇంకా దాస్యము చేయుటకాయ వారు అబద్ధపు ప్రవచనములు చెప్తున్నారు. నేను మిమ్మల్ని తోలివేయనట్లు, అందువల్ల అబద్ధ ప్రవచనాల మాటలు మీరు విన్నందుకు నేను మిమ్మల్ని తోలివేస్తున్నాను. ఎవరు చెప్తున్నారు? యెహోవా వాక్కు. మీరును మీతో ప్రవచించు మీ ప్రవక్తలను నశించుచూ ఉన్నారు. అలా నశించున్నట్లు వారు నా నామమును బట్టి అబద్ధముగా ప్రవచించుచున్నారు. మరియు యాజకులతోనూ ఈ ప్రజలందరితోనూ నేను ఈ మాటలు చెప్పితిని. ఏమని చెప్తున్నాడు ప్రభు? యెహోవా సెలవిచ్చినదేమనగా, యిర్మీయా గ్రంథంలో మనం చూస్తున్నామండి 27:16, యెహోవా మందిరపు ఉపకరణములు ఇప్పుడే శీఘ్రముగా బబులోను నుండి మరలా తేబడునని ప్రవచింపు మీ ప్రవక్తలు మీతో అబద్ధములు చెప్పుచున్నారు. ఏమని చెప్తున్నారు? బబులోను నుంచి మీకు వెంటనే ఉపకరణములు, మందిరపు ఉపకరణములన్నీ కూడా మరలా తేబడును అని ప్రవచిస్తున్నారు. మీ ప్రవక్తలు మీతో అబద్ధములు చెప్పుచున్నారు. వారి మాటలు చెవి యొగ్గకుడి, వారి మాట వినకుడి. మీరు బబులోను రాజునకు దాసులైన ఎడల మీరు బ్రతుకుదురు, ఈ పట్టణము పాడైపోనేలా అని ప్రభువు వాక్కు. బబులోను రాజుకు దాసులైపోండి, వాడు చెప్పినట్టు చేయండి, వాడి విగ్రహాలు పూజ చేయండి, వాడితో దాసత్వము చేయండి. ఈ పట్టణాలన్నీ కూడా పాడైపోవట ఎలా? వారు ప్రవక్తలైన ఎడల, యెహోవాకు వారికి తోడై ఉండిన ఎడల, యెహోవా మందిరంలోను యూదా రాజు మందిరంలోను యెరూషలేములోను శేషించియుండు ఉపకరణములు బబులోనుకు కొనిపోబడకుండునట్లు వారు సైన్యములకు అధిపతి యెహోవాను బతిమాలుకొనుట మేలు. బబులోనుకు యెరూషలేం మందిరములో నుండి ఉపకరణములు తోలించుకుంటున్నాడు బబులోను రాజు. అది జరగకుండా, అది దేవుడు దానిని జరిగించకుండా దేవుని బతిమాలుకొనుట మేలు. హల్లెలూయా. But if they be prophets, and if the word of the Lord be with them, let them now make intercession to the Lord of hosts, that the vessels which are left in the house of the Lord and in the house of the king of Judah and at Jerusalem go not to Babylon. వారు నిజమైన ప్రవక్తలైతే వారు విజ్ఞాపన చేస్తారు, దేవుని బతిమాలుకుంటారు, దేవుని పాదాలు పట్టుకొని అంగలారుస్తారు. అయ్యా, యెరూషలేం మందిరం పాడకుండా, ఈ యొక్క మందిర ఉపకరణములను తోలుకొని రాజు పోకుండా మమ్మల్ని భద్రపరచయ్యా అని అడిగి ఉందురు. బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేములో నుండి ఏమైంది? యెహోయాకీము కుమారుడైన యొకన్యాను యూదా యెరూషలేముల ప్రధానులందరినీ బబులోనుకు చెరగా తీసుకొని పోయారు. పోయినప్పుడు అతడు విడిచిపెట్టిన స్తంభములను గూర్చి, సముద్రమును గూర్చి, గడమంచెలను గూర్చి, ఈ పట్టణములో మిగిలిన ఉపకరణములను గూర్చి సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా మందిరంలోను, యూదారాజు నగరులోను, యెరూషలేములోను శేషించిన ఉపకరణముల గూర్చి ఇశ్రాయేలు దేవుడు సెలవిచ్చుచూ ఉన్నాడు. సైన్యములకు అధిపతియునైన యెహోవా ఇలాగుననే సెలవిచ్చుచూ ఉన్నాడు. అవి బబులోనుకు తేబడును. నేను ఆ ఉపకరణములను దర్శించి తెప్పించి ఈ స్థలములో వాటిని మరలా ఉంచు కాలం వరకు అవి అక్కడే ఉండాలి. నేనే బబులోను పంపిస్తున్నాను. ఆ బబులోను రాజు యొక్క సంస్థానములు ఆ ఖజానాలో ఉండాలి. నేను మళ్ళీ మీకు బుద్ధి చెప్పి యెరూషలేమునకు మిమ్మల్ని తిరిగి ఈ దేశమునకు రప్పించు వరకు అవి అక్కడ ఉండవలే. ఇదే యెహోవా వాక్కు. They shall be carried to the Babylon, and there shall they be until the day that I visit them, said the Lord. Then will bring them up and restore them to this place. దేవునికి కోపం వచ్చింది. నా ప్రియులరా, ప్రభు ఎలవ్ చేస్తేనే జరుగుతుంది. ప్రభు ఎలవ్ చేశాడు. ఆ నెబుకద్నెజరు శత్రు రాజు ఇశ్రాయేలీయులను ఓడించుటకు, యెరూషలేం మందిరమును కూల్చివేయుటకు, అందులోని ఉపకరణములన్నీ తోలుకొని పోవుటకు, ఇశ్రాయేల్లోని రాజులను ప్రముఖులను అందరినీ కూడా చెరగొని పోవుటకు ప్రభువే ఆ యొక్క రాజుకు సెలవిచ్చి ఉన్నాడు. రాజు ఆ విధంగా చేశాడు. నా ప్రియమైన వార్లరా, యెహోవా దేవుడు, ఇశ్రాయేలు దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను బబులోను రాజు కాడిని విరిచి ఉన్నాను.
2 సంవత్సరములలోగా బబులోను రాజు నెబుకద్నెజరు ఈ స్థలములో నుండి బబులోనుకు తీసుకొని పోయిన యెహోవా మందిరపు ఉపకరణములన్నిటినీ ఇప్పటికీ మరలా ఇచ్చటికి మరలా తెప్పించెదను. యిర్మీయాకు ప్రత్యక్షమైన ఈ యొక్క వాక్కు, బబులోను రాజు కాడిని విరగొట్టి యెహోయాకీము కుమారుడు యూదారాజు అయిన యెకొన్యాను బబులోనుకు చెరగొని పోయిన యూదులందరినీ ఈ స్థలముకు తిరిగి రప్పించెదను. ఇదే యెహోవాకు. దేవుడు క్లియర్గా మరి ఒక ప్రామిసు చెబుతూ ఉన్నాడు. మరలా రప్పిస్తాను, తిరిగి రప్పించెదను, యూదులందరినీ తిరిగి రప్పించెదను, చెరగని పోయిన యూదులందరినీ బబులోనుకు తీసుకొని వెళ్ళిన వారందరినీ తిరిగి రప్పించెదను. అప్పుడు ప్రవక్త అయిన యిర్మీయా యాజకుల ఎదుటను, యెహోవా మందిరములో నిల్చున్న ప్రజలందరి ఎదుటను ప్రవక్త అయిన హనన్యాతో ఇట్లనెను, అలాగూ జరుగునుగాక. ప్రభు ఏదైనా ప్రవచింప చేస్తే తన భక్తుల ద్వారా అది నిజమైన ప్రవచనము అయితే అలాగూ జరుగునుగాక అని ప్రజలు అన్నారు. ఆ విధంగా మనము ఏకీభవించాలి. అబద్ధపు ప్రవచనాలతో ఏకీభవించకూడదు. అలాగున జరుగునుగాక అని, యెహోవా అలాగుననే చేయునుగాక. యెహోవా మందిరపు ఉపకరణములన్నిటినీ చెరగొని పోబడిన వారిని అందరినీ యెహోవా బబులోనులో నుండి ఈ స్థలమునకు తెప్పించి నువ్వు ప్రకటించిన మాటలను నెరవేర్చునుగాక. అయినను నేను నీ చెవులలోను నీ ప్రజలందరి చెవుల్లోను చెప్పుచున్న మాటను చిత్తగించి వినుము. నాకు నీకు ముందుగా ఉన్న ప్రవక్తలు అనేక దేశములకు మహారాజ్యములకు విరోధముగా యుద్ధములు జరుగుననియు, కీడు సంభవించుననియు, తెగులు కలుగుననియు పూర్వకాలమందు ప్రకటించుచూ వచ్చారు దేవా అని యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు. అయితే క్షేమము కలుగునని ప్రకటించు ప్రవక్త అయి ఉన్నాడే, అతని మాట నెరవేరిన ఎడల యెహోవా నిజముగా అతని పంపెనని ఒప్పుకొన దగునని ప్రవక్తైన యిర్మీయా చెబుతూ ఉన్నాడు. ప్రవక్త అయిన హనన్యా ప్రవక్త అయిన యిర్మీయా మెడ మీద నుండి ఆ కాడిని తీసి దానిని విరిచి ప్రజలందరి ఎదుట ఇట్లనెను. అప్పటికీ ప్రవక్త అయిన యిర్మీయా మెడ మీద కాడి ఉంది. ఆ కాడిని తీసివేసి విరిచాడు. ప్రజలందరి ఎదుట ఇట్లనెను, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, 2 సంవత్సరములోగా నేను బబులోను రాజైన నెబుకద్నెజరు కాడిని సర్వజనముల మెడ మీద నుండి తొలగించి దాన్ని విరిచి వేచెదను. అంతటా ప్రవక్త అయిన యిర్మీయా వెళ్ళిపోయెను. ప్రవక్త అయిన హనన్యా ప్రవక్త అయిన యిర్మీయా మెడ మీద ఉన్న కాడిని విరిచిన తర్వాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి హనన్యాతో ఇట్లనుము, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు కొయ్య కాడిని విరిచితివే, దానికి ప్రతిగా ఇనుప కాడిని చేయించవలెను. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగునగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, జనులందరూ బబులోను రాజైన నెబుకద్నెజరుకు దాసులు కావలెనని వారి మెడ మీద ఇనుప కాడి ఉంచితిని గనుక వారు అతనికి దాసులగుదురు. భూజంతువులను కూడా నేను అతనికి అప్పగించి ఉన్నాను. అంతటా ప్రవక్త అయిన యిర్మీయా ప్రవక్త అయిన హనన్యాతో ఇట్లనెను, హనన్యా వినుము, యెహోవా నిన్ను పంపలేదు, ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపచేయుచు ఉన్నావు. కాగా యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయుచు ఉన్నాను. యెహోవా మీద తిరుగుబాటు చేయుటకై నీవు జనులను ప్రేరేపించితివి కనుక ఈ సంవత్సరము నీవు మరణమవుదువు అని చెప్పెను. ఆ సంవత్సరమే 7వ నెలలో ప్రవక్త అయిన హనన్యా మృతి నొందెను. నా ప్రియమైన వాళ్ళారా, భయంకరమైన భయంకరమైన విషయాలు యిర్మీయా ప్రవక్త కాలములో జరిగినాయి. ఆలోచన చేద్దాము. భయంకరమైన స్థితి. హల్లెలూయా. ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఉన్నాము. అబద్ధ ప్రవక్తల ప్రవచనాలు చెప్పుచు జనులను భ్రమపరుస్తూ సరైన విధానములో వారి యొక్క ఆత్మలు సిద్ధము చేసుకోలేని స్థితిని కల్పించుచు వారు ఆరినగ్నికి వెళ్ళుటకు వారు సరి చేసుకోకుండా, వారి బ్రతుకులను మార్చుకోకుండా వారి యొక్క హృదయములను వేరే వైపు తిప్పుకుంటూ ఉండుటను బట్టి ఆ ప్రవచనకర్తలు ఎవరైతే ప్రవచనాలు చెప్తూ ఉన్నారో వారిని ప్రభు శిక్షించా ఉన్నాడు. ఆ రోజు హనన్యాకు బుద్ధి చెప్పిన దేవుడు బబులోను ప్రజలందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ ఆ యొక్క అబద్ధ ప్రవక్తల వెంట వెళ్ళిన విధానం బట్టి, వారి మాటలు నమ్మిన విధానం బట్టి దేవుడు వారిని కొట్టి ఉన్నాడు. శత్రు రాజ్యమైన బబులోనుకు తోలివేసి ఉన్నాడు, చెదరగొట్టి ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, వేదన బాధ తెచ్చుకున్నారు. సృష్టికర్త అయిన దేవుని విసర్జించి వారు భ్రమపరిచే ఆ యొక్క ప్రవచనాల చుట్టూ తిరిగి వారి వెనుక వెళ్తూ ఉన్నారు. నువ్వు ఎవరి మాటలు వింటున్నావు? ఎటువంటి మాటలు వింటున్నావు? ఎటువంటి వాక్యముని వింటున్నావు? ఎటువంటి ప్రవచనలు నమ్ముతున్నావు? అబద్ధ బోధకులని నమ్మి నీ యొక్క శరీరములో, ఆత్మలో, ప్రాణములో ఎటువంటి పశ్చాత్తాపం కానీ, పరివర్తన కానీ, సరి చేసుకొనుట కానీ, పరిశుద్ధతను సంపాదించుకొనుట యందు కానీ ఏమాత్రం కూడా శ్రద్ధ లేని జీవితం ఉంటే మనము తప్పిపోయి ఉన్నాము అని అర్థం చేసుకుందాము. మన బ్రతుకు తప్పిపోయింది అని. దేవుని యొక్క ఉగ్రత దిగి రానున్నది. నా ప్రియమైన వారలారా, బహు భయంకరమైన ఏడు తెగుళ్ళు పట్టుకుని ఉన్న ఆ యొక్క దూతలు.